హలో అండి, నమస్తే రైతు సోదరులందరికీ. Welcome to my channel farmer Arjun Creations. ఈ సాళ్ళు కొట్టి పెట్టినాము మొక్కజొన్న నాటాలు ఈరోజు. నిన్ననే సాళ్ళు కొట్టి పెట్టినాము, కాకపోతే అంటే మిషన్తో నాటుదాం అనుకున్నాము. నైటు వర్షం అయితే పడింది. ఈరోజు కూడా కొద్దిగా చినుకులు అయితే ఉన్నాయి. మిషన్తో నాటడానికి రాదని చెప్పేసి కూలలో పిలిచినాము, మనుషులతో అయితే నాటిస్తున్నాం అనమాట. ఈరోజు ఒక 3.5 ఎకరాలు వేస్తున్నాము ప్రజెంట్. ఇంకా వేసేది ఉంది, అది నెక్స్ట్ స్టెప్ అనమాట. విత్తనాలు వచ్చేసి సీడ్ అనమాట, నాటువి, నార్మల్ మన మొక్కజొన్నలు కాదు, నార్మల్ వేరే రకం. చూపిస్తాం మీకు ఒకసారి విత్తనాల ప్యాకెట్లు అన్నీ. మొత్తం ఈ విధంగా అయితే సాళ్ళు అయితే కొట్టి పెట్టినాము. మ్యాక్సిమం అందరూ ముందుగా మొక్కజొన్న వేసే ముందు DAP వేసి భూమిలో వేస్తారనమాట. మనం గొర్రెలు వాపించినాం కాబట్టి ఇంకా మందు అయితే ఏం వేయట్లేదు. ఇవి ఇక్కడ ఈ వైట్ ప్యాకెట్లు వచ్చేసి మేలు, ఎల్లో కలర్ ప్యాకెట్ వచ్చేసి ఫీమేలు అనమాట. ఒక 5 సార్లకు గాను ఒక సాలు మగ విత్తనాలు అయితే నాటాల్సి వస్తుంది. ఇవి మగ విత్తనాలు ఈ విధంగా అయితే ఉన్నాయి. సేమ్ చూడడానికి రెండు అయితే ఒకటే విధంగా అయితే ఉంటాయి. ఇప్పుడు మనం ప్రజెంట్ ఇప్పుడు వేసేది వచ్చేసి అక్టోబరు 20 తేదీ అనమాట. 20 దాటిన తర్వాత నుంచి అయితే వేస్తున్నారు ఎక్కువగా. ఇవి ఫీమేల్వి, వాళ్ళు ఇచ్చినవి కంపెనీ వాళ్ళు ఇచ్చినారు. ఈ గడ్డి మందులు అనమాట. ఇవి ఈ రోజైనా కొట్టవచ్చు, రేపైనా కొట్టవచ్చు, 2 రోజుల తర్వాత. మేము రేపు అయితే కొట్టాలని ఈరోజు తెచ్చిపెట్టినాం అనమాట. ఈరోజు ఇది ఒక డబ్బా ఇచ్చినారు, అదేవిధంగా ఒక ప్యాకెట్ అయితే ఇచ్చినారు. 4 ఎకరాలు అనుకోవచ్చు దాదాపు మనము వేసేది. అట్లాంటివి ఎకరకు గాను 2 2 ఆ విధంగా అయితే ఇచ్చినారు. ఒక 4 ప్యాకెట్లు, 4 డబ్బాలు. జానడు దూరం అయితే నాటుతున్నారు అనమాట మనోళ్ళు. మొత్తం అంతా ఇంట్లో వాళ్ళ దగ్గరుండి మరీ నాటిపిస్తున్నారు. మరీ దగ్గరికి కాకుండా మరీ దూరం కాకుండా ఒక జానడు కొలతతో అయితే చూసుకొని ఆ విధంగా ఆ అందాజుగా అయితే నాటండి అని చెప్తున్నారు. ఇంకా నాటేది ఉంది కాబట్టి కింద అయితే మా అన్నయ్య ఇక్కడ సాళ్ళు కొడుతున్నాడు. దాదాపు మనకి మొక్కజొన్న పంట వచ్చేసి 3.5 నెలల వరకు అయితే ఉంటుంది. అంటే ఒక 120 రోజులు, 125 రోజులు, 130 రోజుల వరకు కూడా కొన్ని అయితే పోతాయి పంటలు. ఇది మన చేను పక్కన వేసినారు. ఇది కూడా సీడ్ విత్తనాలే. వీళ్ళు వేరే కంపెనీ అనమాట. సేమ్ సీడ్ నాటకూడదు అని చెప్పేసి వాళ్ళకి మనకి వాళ్ళు వేసిన తర్వాత కొన్ని రోజుల తర్వాత అయితే మనమైతే ఇస్తున్నాము. ఈ విధంగా అయితే ఉంది. వాళ్ళు కూడా మనుషులతో అయితే నాటిన ఇదంతా. ఈ సంవత్సరం మా సైడ్ అయితే ఎక్కువగా మొక్కజొన్నలు నాటుతున్నారు. పత్తులు తీసేసిన తర్వాత అలాగే టమాటాలు, చోలకాయలు ఇవన్నీ పంటలు తీసేసిన తర్వాత ఎక్కువ మొక్కజొన్నలు అయితే నాటుతున్నాము. ఇంతకుముందు అయితే మ్యాక్సిమం బుడ్డలు వేసేది మేము, గ్రౌండ్ నట్టు వేరుశనగలు వేస్తుంటిమి. ప్రజెంట్ మొక్కజొన్న మీద అయితే చూస్తున్నాము. మేము కర్నూలుకి దగ్గరలో ఉంటాం కాబట్టి కర్నూలు మార్కెట్లో అయితే అమ్ముకుంటాం నార్మల్ మొక్కజొన్నలు అయితే. నార్మల్ మొక్కజొన్నల రేట్ వచ్చేసి ఇప్పుడు ప్రజెంటు అక్టోబర్లో 700 నుంచి స్టార్ట్ అయిందనమాట. క్వాలిటీ తక్కువ క్వాలిటీ నుంచి ఆ 2000 దగ్గర దగ్గర అయితే పోతున్నాయి ప్రజెంట్ అయితే.
అదేవిధంగా మనకి ప్రభుత్వం నుంచి మద్దతు ధర అయితే కూడా ఫిక్స్ రేట్ అయితే పెట్టినారు, 2400 రూపాయలుగా కొనాలని గవర్నమెంట్ వాళ్ళు. అంటే మన క్వాలిటీని బట్టి కొద్దిగా క్వాలిటీ బాగుంటే 2400 పోవచ్చు, తక్కువ ఉంటే కొద్దిగా తక్కువ అయితే పోతుంటుంది. ప్రజెంట్ కర్నూలు మార్కెట్లో అయితే 2000 వరకు అయితే పోతున్నాయి. మేము వేసిన ఇది 5 రోజుల తర్వాత అయితే ఈ విధంగా అయితే మొలిచినాయి. మాకు ఈ వీటి ధర వచ్చేసి 3400 రూపాయలుగా అయితే చెప్పినారు. ఆ లాస్ట్కి ఈ లాస్ట్కి మేళ్ళు ఉంటాయి అనమాట, అంటే మొగ సాళ్ళు ఉంటుంది. మధ్యలో 5 సార్లు మాత్రమే నార్మల్ మనం ఈ సీడ్ వచ్చేటివి నాటుతాము. మధ్య 5 సార్లకు ఒక మేలు నాటాల్సి వస్తుంటుంది. ఈ విధంగా అయితే నాటినాము. ప్రజెంట్ నేను ఇప్పుడైతే నీళ్ళు కడుతున్నాను అనమాట. ఈ మొలిచింది, మొలచడం అయితే మేము వేసి దాదాపు 5 రోజులు అయితే అవుతుంది. 5 రోజుల తర్వాత అయితే మొలకలు అయితే ఈ విధంగా బయట ఉన్నాయి. చూడండి ఏ విధంగా ఉన్నాయని చెప్పేసి. ఇప్పుడు నీళ్ళు పడుతున్నాం. అక్కడక్కడ ఏమైనా మొలకలు రాని ఉంటే రావడానికి నీళ్ళు అయితే కడుతున్నా. అంటే ఇది నేను మొన్న తీసిన వీడియో అనమాట, ఈరోజు అయితే తీస్తున్నా. ముందు ముందు కొద్దిగా మొక్కజొన్నల గురించి అయితే వీడియో కూడా తీస్తా. మన ఛానల్ అయితే ఫాలో అవుతూ ఉండండి.